చిన్న కెమెరా కొద్ది కింద కరమ్మా.
మూడు రోజుల నుంచి బ్యాంకులు లేవు. ఒకటో తేదీ పెన్షన్లు ఇవ్వాలని తెలుసు ప్రభుత్వానికి. ప్రభుత్వం ఎక్కడ తెలుగుదేశానికి ఓట్లేస్తారో మా ఇంటికి వచ్చే పెన్షన్ రాకుండా చేశారు అనిపించేదానికి ఈ రోజున అందరినీ వాలంటీర్లని రాజీనామా చేయమన్నారు. వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు. నేను అందరూ కూడా వాలంటీర్లకు చెప్తున్నా, మా బాబు గారు చెప్పారు మీది పర్మనెంట్ ఉద్యోగం కాదు. ఇప్పుడు రేపు బాబు గారు వస్తే వాలంటీర్లు అందరినీ పర్మనెంట్ చేసి ఎక్కువ జీతాలు ఇచ్చే విధంగా వాలంటీర్లు సహాయం చేస్తామని చెప్పమన్నాడు. అందుకని దయించి వాలంటీర్లారా ఎక్కడా రాజీనామాలు చేయొద్దు. ఇది స్వార్థ రాజకీయం. వాళ్ళ స్వార్థం కోసం నిన్నటి వరకు వాలంటీర్ని వాళ్ళ ఎమ్మెల్యే ఇంటి దగ్గర పనులు చేపించుకున్నారు. ఈ రోజేమో కరెక్ట్గా ఎలక్షన్ వచ్చేలాగా రాజీనామా చేసి మీరు మా పార్టీకి పనిచేయండి, ఎలక్షన్ అయిపోయిన తర్వాత మేము గెలిస్తే మీకు ఉద్యోగాలు ఇస్తున్నారు. ఇది ఎంతవరకు ధర్మమో ఆలోచించి విఘ్నత గల వాలంటీర్లు ఎంతో మందికి పేదలకు మీరు సేవ చేస్తున్నారు. దయించి ఆలోచించి న్యాయం పక్క నిలబడండి అని వాలంటీర్లు అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ, ప్రజలారా మన కష్టాలను మనం తీర్చుకోవాలి, మన బాధలను ఎవరూ తీర్చరు. వేసే ఓట్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటే ఆ ఓటు వల్ల మన రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే తప్ప మన ప్రాంతం అభివృద్ధి కాదనే విషయాన్ని దయించి మీరు గుర్తుపెట్టుకోండి అని కూడా ఈ సందర్భంగా అందరినీ కూడా పేరు పేరు.